ఆర్గనైజ్ చేయడంలో ముందు ఉన్న మత్స్యకార సహకార సంఘ సభ్యులు, నిర్వాహకులు, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాలు పంచుకోవడానికి వచ్చిన గ్రామస్తులు, పెద్దలు, పిల్లలు, స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనం 10 రోజుల కోసం ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా స్వచ్ఛ హీ సేవ పేరుతోటి మనం మన జిల్లాలో చేసుకుంటున్నాం. ఇది దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ క్లీన్లీనెస్ అనేది ఈ 10 రోజులు మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టి చేయడం ద్వారా దాని యొక్క ఇంపార్టెన్స్ జీవితంలో ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు మనం క్లీన్లీనెస్ ఈ విధంగా మెయింటైన్ చేసుకోవాలి అనేది ఒక మెసేజ్ పిల్లల ద్వారా, పెద్దల ద్వారా అందరూ మనం పదే పదే మనం చెప్పుకుంటున్న ఒక పాఠం ఇది.
మనం శుభ్రంగా ఉండాలి. మనం ఉన్న ఇంటిని కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మన చుట్టూ ఉన్న గ్రామాలు కూడా మనందరూ కూడా శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉంది. శుభ్రత, పరిశుభ్రత ప్రతి ఒక్కరు కూడా మనం శుభ్రంగా ఉంటే కనుక మన ఊరు కానీ మన ఇల్లు కానీ అన్ని శుభ్రంగా ఉండే పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వాటిని పాటిస్తూ, అంటే పొరుగు దేశాలు చూడండి, యూరోప్ దేశాలు కానీ మన పక్కనున్న దేశాలు కూడా, చిన్న చిన్న దేశాలు కూడా అక్కడ చాలా శుభ్రతలో చాలా ముందున్నారు, ప్రజలు కూడా పాటిస్తున్నారు. కానీ మన ఇండియాలో ఏంటంటే మనం దాన్ని అమలు చేసుకోలేకపోతున్నాం. ప్రజల్లో కూడా మనం కూడా వాటిని పరిశుభ్రంగా ఉంచుకోలేకపోతున్నాం. మన స్టూడెంట్స్ మీరు అందరూ చదువుకుంటున్నారు, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరున్న ఇంటిని కానీ, మీరు చదువుకున్న స్కూల్ని కానీ ఏదైనా సరే మీరు చుట్టూ ఉన్న వాతావరణం కూడా మీరు అందరూ కూడా శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరందరూ కూడా.
మేడం గారు, మేడం గారు.
ఉండే.
వాళ్ళు కానీ కేకలేస్తున్నారేంటి? అంటే మొక్కలు కనపట్టదు అందుకని.
మేడం గారు.